ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక సోమవారం వ్రత కథ ఏమిటి, పూజా విధానము, ఇంట్లో శివలింగం లేని వాళ్ళు పూజ ఎలా చేయాలి, కార్తీక సోమవారం పఠించవలసిన మంత్రాలు ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మతంలో కార్తీక మాసం ప్రత్యేకమైనది. సాక్షాత్ భగవంతుడు శివుడికి పరమ పవిత్రమైన మాసం ఇది. ఈ నెలలో సోమవారం నాడు ఉపవాసం ఉండి భగవంతుని పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాల నుండి విముక్తి లభించడమే కాకుండా మోక్షం లభిస్తుందంటారు. కార్తీక మాసము సోమవారం నాడు ప్రారంభమైతే అది ఒక విశేషము. సోమవారం పూట కార్తీక మాస ప్రారంభము శుభ ఫలితాలకు సంకేతమని పురోహితులు చెప్తున్నారు. అందుచేత కార్తీక సోమవారము శివాలయాలను దర్శించడము చాలా మంచిది. ఈ వారంలో ముత్తైదువలు భక్తి శ్రద్ధలతో శివుడిని కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని విశ్వాసము. ఈ సోమవారాల్లో శైవ భక్తులు నిష్ఠా నియమాలతో శివుణ్ణి ఆరాధిస్తారు. సోమవారము సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మీ ముహూర్తంలో స్నానమాచరించి హరిహర శంభో అంటూ శివుని స్తుతిస్తే పాపాల నుండి విముక్తి లభించడంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మాసమంతా ఉపవాసం ఉండి శివుడిని కొలిస్తే కైలాసవాసం సిద్ధిస్తుందని శాస్త్రోక్తం. దీనిని కార్తీక నక్తాలు అంటారు. సోమవారం ఉదయం స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకొని పొడి బట్టలు ధరించి మొదటగా దీపారాధన చేయాలి. అనంతరము శివుడికి రుద్రాభిషేకం చేయించి శివ వ్రత నియమాలను పాటించాలి. ఈ విధంగా చేయడం ద్వారా నిత్య సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసము. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తొలి కార్తీక సోమవారం. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఉపవాసం ఆచరించి రాత్రి దీపం వెలిగించి నక్షత్రాల దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసే వాళ్ళు శివుని అనుగ్రహం పొందుతారని కార్తీక మహాపురాణం చెప్తుంది. కార్తీక సోమవారం రోజు చేసే పూజ అత్యంత ఫలమైనదిగా చెప్తారు. ఈ రోజు ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుందని అంటారు. కార్తీక సోమవారం నాడు స్నానం, దానం, జపం అనేది చేయడం చాలా ముఖ్యమైనది. ఈ మాసంలో చేసే ఉపవాసాలు ఆరు రకాలుగా ఉంటాయి. ఒంటిపూట భోజనము, రాత్రిపూట భోజనము, ఛాయా నక్తా భోజనము, స్నానము, తిలదానము, పూర్తి ఉపవాసం అని ఆరు విధాలుగా ఉపవాసాన్ని ఆచరిస్తారు.
తిలదానం అంటే నువ్వులు దానం చేస్తారు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వ్యక్తులు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ మాసంలో వీటిలో ఏదైనా ఉపవాస పద్ధతిని ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. కార్తీక సోమవారం పూజా విధానం గురించి తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకము, పూజలు చేయాలి. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈరోజు ఉపవాసం ఆచరించాలి. పూజ చేసుకునేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి తప్పనిసరిగా దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ మాసంలో చేసే నదీ స్నానం, ఉపవాసం, దీపారాధన, దీపదానము, అభిషేకాలు అత్యంత విశిష్టమైన. కార్తీక మాసంలోని ప్రతి ఒక్క రోజుకి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని నమ్ముతారు. కార్తీక సోమవార వ్రత కథ గురించి తెలుసుకుందాము. కార్తీక సోమవారం ఉపవాసం గురించి చెప్పే ఒక కథ స్కంద పురాణంలో ఉంది. పూర్వము కర్కశ అనే మహిళ ఉండేది. ఆమె ప్రవర్తన చాలా భయంకరంగా ఉండేది. అందుకే ఆమెను కర్కశ అనే పేరు వచ్చింది. ఆమె ఎంతో మంచివాడైన వేద పండితుడు విశ్వశర్మను వివాహం చేసుకుంది. అయితే ఆమె దుర్మార్గ ప్రవర్తనతో భర్తను కూడా హింసించింది. దీంతో తన జీవిత చివరి దశలో భయంకరమైన వ్యాధితో పోరాడి దీనస్థితిలో మరణించింది. పాప ఫలితంగా మరుజన్మలో శునకంగా పుట్టింది. ఒకనాడు కార్తీక సోమవారం రోజు శునకానికి ఆహారం ఎక్కడా లభించలేదు. పగలంతా ఆహారం లేకుండా ఉండి చివరికి సాయంత్రం వేళ ఒక వేద పండితుడు సోమవారం వ్రతం ఆచరణలో భాగంగా అన్నం ముద్దను ఇంటి బయట ఉంచాడు. ఆకలితో ఉన్న శునకము ఆ ఆహారాన్ని తిన్నది. వెంటనే శునకానికి గత జన్మ గుర్తుకు వచ్చింది. తన గతం గురించి శునకము మనిషి భాషలో మొత్తం వేద పండితుడికి వివరించింది. అయితే కార్తీక సోమవారం నాడు పగటిపూట ఏమీ తినకుండా సాయంత్రం వేళ శివుడు ప్రసాదంగా భావించే అన్నం ముద్దను స్వీకరించడం వల్లే గత జన్మకు జ్ఞాపకం వచ్చిందని పండితుడు శునకానికి వివరించాడు. తనకు పుణ్యం కలిగేలాగా ప్రసాదించమని వేడుకుంది. అప్పుడు పండితుడు తన సోమవార వ్రత ఫలితాన్ని శునకానికి ధారపోశాడు. వెంటనే ఆమె శునక దేహాన్ని వదిలి దివ్య శరీరంతో కైలాసానికి చేరుకుంది. అలా కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వాళ్ళు కైలాసంలో ప్రవేశిస్తారని స్కంద పురాణం పేర్కొన్నది. ఒకవేళ ఇంట్లో శివలింగం లేని వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము.
ఇంట్లో శివలింగం లేనివారు శివలింగానికి బదులుగా ఇతర మార్గాల్లో శివుని ఆరాధించవచ్చు. సమీపంలోని శివాలయానికి సోమవారం నాడు వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి పూజలో పాల్గొనడం మంచిది. ఇంట్లో శివలింగం బదులు శివుడి విగ్రహము లేదా చిత్రపటాన్ని ఉంచుకొని దానిని పూజించవచ్చు. లింగం లేకున్నా శివుని ఆరాధించడానికి ఇతర మార్గాలు చాలా ఉన్నాయి. కార్తీక సోమవారం నాడు స్నానం చేయడము, జపం చేయడము, దీపారాధన చేయడం వంటివి చేయవచ్చు. అభిషేకం చేసిన పవిత్ర జలాన్ని పూజలో ఉపయోగించని వారు ఇంటి ముందు లేదా కుండీలలోని మొక్కలకు పోయడం మంచిది. ఎందుకంటే ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. విభూతిని పూజలో తప్పకుండా ఉపయోగించాలి. పూజించేటప్పుడు ఒకటి కంటే ఎక్కువ శివలింగాలను ఉంచకూడదు. ఏ సమయంలోనైనా శివుణ్ణి పూజించవచ్చు. కానీ కార్తీక సోమవారం అనేది శివుడికి చాలా ప్రీతికరమైన మాసము. కార్తీక సోమవారాలు పఠించవలసిన మంత్రాల గురించి తెలుసుకుందాము. ఓం నమః శివాయ, ఇది అత్యంత ముఖ్యమైన పంచాక్షరీ మంత్రం. కార్తీక సోమవారం రోజు దీన్ని జపించడం శ్రేయస్కరము. శ్రీ శివ సుప్రభాతం, ఉదయాన్నే శివుని ప్రార్థిస్తూ శ్రీ శివ సుప్రభాతము పఠించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. బిల్వాష్టకం, శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలతో శివుని పూజించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి.